నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలోనే పొలిటికల్ స్ట్రాటజిస్ట్ Prashant Kishor అంటే తెలియనటువంటి వాళ్ళు ఉండరు. అయితే ఆయన ఇవాళ రాహుల్ గాంధీ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆశించినటువంటి స్థాయిలో ఫలితాలు రాబట్టుకోలేకపోతే రాహుల్ గాంధీ రాజకీయాల నుంచి తప్పుకునే ఆలోచన చేయాలనే సెటైర్లు వేశారు Prashant Kishor. సో ఇక ఏదో నడపాలంటే నడిపినట్లుగా పార్టీని నడుపుతున్నారని కూడా కొంత ఆయన అసహనం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనకు ఏం చేయాలో అర్థం కావడం లేదంటూ కూడా ఇవాళ Prashant Kishor చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం దేశవ్యాప్తంగా రాజేస్తుంది. అటు తప్పుకోవడానికి వీల్లేక, ఇటు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ లీడ్ చేయడం ఇష్టం లేక కొంత అవస్థలు పడుతున్నారనే అంశాన్ని ఇవాళ Prashant Kishor తేల్చి చెప్పాడు. 10 ఏళ్ల పాటు కాంగ్రెస్కి అధ్యక్షుడిగా పనిచేసి కూడా ఏమీ చేయలేకపోయారని కూడా ఆయన మండిపడ్డారు. నిజానికి Prashant Kishor కాంగ్రెస్కి ఎన్నికల వ్యూహకర్తగా ఉండాల్సింది, కానీ కొన్ని భేదాభిప్రాయాల వల్ల బాధ్యతల నుంచి తప్పుకున్నారు పీకే. అయితే 10 ఏళ్లుగా ఎలాంటి సక్సెస్ లేకుండా చేసినటువంటి పనే చేయడం వల్ల ఎవరికి ఉపయోగం అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. కొద్ది రోజుల పాటు విరామం తీసుకోవడం మంచిది, వేరే వ్యక్తికి అవకాశం ఇవ్వాలి. అలాంటి సమయంలో మీరు అంటే రాహుల్ గాంధీని ఉద్దేశిస్తూ తల్లి సోనియా గాంధీకి అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ఆ బాధ్యతలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి రాజీవ్ గాంధీ హత్య తర్వాత సోనియా గాంధీ రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకుంటున్న పార్టీని నడిపే సరైన వ్యక్తి లేకపోవడం వల్ల ఆమె కొనసాగించాల్సినటువంటి వచ్చిందంటూ కూడా ఆయన గుర్తు చేశారు. అయితే ఇక ఆయన అనుకున్నది చెప్పినట్లుగానే, అనుకున్నది అనుకున్నట్లుగానే చేసే వ్యక్తులనే ఎక్కువగా నమ్ముతున్నారు, అది సరైనటువంటి పద్ధతి కాదని కూడా వెల్లడించారు. ఇక 2019 లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత అసలు పార్టీ వ్యవహారాలే చూడనని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఇప్పుడు పూర్తి స్థాయిలో పార్టీని మోయాల్సి వస్తోందంటూ కూడా ఆయన చెప్పారు. అయితే చాలామంది నేతలు ఇప్పటికీ సొంతంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారనే విమర్శ ఇవాళ పీకే చేస్తున్నారు. సో ఇక మిగతా పార్టీలతో ఎన్ని సీట్లు పంచుకోవాలన్న అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వ్యక్తం చేయలేకపోతున్నారనే అంశాన్ని కూడా ఆయన లేవనెత్తారు. అయితే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అధికార విపక్ష పార్టీల గెలుపోటములపైన ప్రముఖ ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నటువంటి Prashant Kishor నిజంగానే ఇవాళ ఆయన జోస్యం చెప్పారని చెప్పాలి. అధికార బీజేపీకి 300కు పైగా సీట్లు వస్తాయని కూడా ఆయన అంచనా వేస్తున్నారు. తూర్పు దక్షిణ భారతంలో ఆ పార్టీ సీట్లు ఓట్ల శాతం పరంగా కొంత గణనీయంగా పురోగతి కనబరుస్తున్నట్టు కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక వార్తా సంస్థ పీటీఐ ఎడిటర్లకు ఆదివారం ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన తన అభిప్రాయాలను పంచుకున్నారు. అయితే ప్రస్తుతం దేశంలో బీజేపీకి తిరుగులేనటువంటి ఆధిపత్యం ఉందనేది ఇవాళ కిషోర్ అభిప్రాయం. అయినప్పటికీ ఆ పార్టీ ప్రధానమంత్రి మోదీ అధిగమించడం అసాధ్యమేనంటూ కూడా అసాధ్యమేమీ కాదని చెప్పారు. అయితే బీజేపీని అడ్డుకునేందుకు ప్రతిపక్షానికి అవకాశాలు ఉండేవని, కానీ బద్ధకం, తప్పుడు వ్యూహాలతో వాటిని కాలదన్నుకున్ననుకుంటా విశ్లేషించారు. అయితే ఈసారి ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అత్యధిక స్థానాల్లో కూడా విజయం సాధిస్తుందని అంచనా ఆయన చెప్పారు. మొదట లేదా రెండో స్థానంలో కూడా నిలిచే అవకాశం కూడా ఉందని చెప్పారు. అయితే ఆ పార్టీకి ఇది చాలా పెద్ద విజయం అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఒడిశాలో తప్పకుండా బీజేపీదే హవా ఉంటుందని, అక్కడ తొలి స్థానంలో నిలుస్తుందని చెప్పారు. మరి పశ్చిమ బెంగాల్లో మొదటి స్థానంలో ఉండటంతో ఎలాంటి ఆశ్చర్యం లేదన్నారు. మరి తమిళనాడులో రెండంకెల ఓట్ల శాతం సాధిస్తుందని కూడా ధీమాగా చెప్పారు. మరి తెలంగాణ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, బీహార్, కేరళ ఇట్లా కలిపి మొత్తం 204 లోక్సభ స్థానాలు ఉంటే వీటిలో బీజేపీ 2014లో 29, అట్లాగే 2019లో 47 స్థానాలు గెలుచుకుంది. దేశవ్యాప్తంగా ఆ పార్టీ ఆశిస్తున్నట్టుగా ఈసారి 370 సీట్లు గెలిచే అవకాశాలు మాత్రం లేవని స్పష్టంగా చెప్పారు. ఉత్తర పశ్చిమ భారత్లో బీజేపీ తన పట్టును నిలబెట్టుకుంటుందంటూ కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పారు. ఇక్కడ కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు 100కు పైగా సీట్లలో ఓడించే అవకాశం ఉంటే తప్ప బీజేపీకి ఎలాంటి డోకా ఉండదంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే దక్షిణ తూర్పు భారత్లో పార్టీని విస్తరించేందుకు మోదీ, అమిత్ షా తరచూ ఆయా రాష్ట్రాల్లో పర్యటించారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఆ దిశగా పెద్ద ప్రయత్నాలు చేయలేదన్నారు. ఇక ప్రధాన పోటీ ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్లో ఉంటే మణిపూర్, మేఘాలయలో పర్యటించి లాభం ఏంటంటూ కూడా రాహుల్, సోనియా గాంధీని ఉద్దేశించి ఇవాళ ప్రశాంత్ కిషోర్ టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కీలకమైనటువంటి హిందీ రాష్ట్రాల్లో విజయం సాధించలేకపోతే కేంద్రంలో అధికారంలోకి రావడం అంత సులభం కాదనేది ఇవాళ ప్రశాంత్ కిషోర్ యొక్క అభిప్రాయం. అందుకే మోదీ 2014లో తన సొంత రాష్ట్రం గుజరాత్తో పాటు ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేశారని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. Congress, Samajwadi party, RJD, NSP, Trinamool వంటి పార్టీలు తమకు పట్టున్నటువంటి స్థానాల్లోనే కొంత బీజేపీని ఓడించుకోలేకపోయాయని, ఇండియా కూటమికి ఒక ఎజెండా, ఒక వాదనతో పాటు ఉమ్మడి ఆమోదం పొందినటువంటి వ్యక్తి లేరంటూ కూడా ఆయన ఇవాళ సంచలనంగా రాహుల్ గాంధీని టార్గెట్ చేసి చెప్పినటువంటి పరిస్థితి. మూడోసారి అధికారంలోకి వస్తే బీజేపీ సుదీర్ఘ ఆధిపత్యానికి కొంత బాటలు పడతాయని కూడా విశ్లేషణలు చేస్తున్నారు ప్రశాంత్ కిషోర్. అది పెద్ద భ్రాంతి అని వ్యాఖ్యానించారు. 1984లో కాంగ్రెస్కి అతిపెద్ద విజయం లభిస్తుందంటూ కూడా గుర్తు చేశారు. ఆ తర్వాత పార్టీ క్రమంగా దిగజారుతూ వచ్చిందంటూ కూడా కొంత ఉదాహరణగా చెప్పారు. అయితే 2014 తర్వాత బీజేపీ పైన ఆధిపత్యం సాధించేందుకు ప్రతిపక్షాలకు అవకాశాలు లభించాయని కూడా చెప్పారు. కానీ వాటిని చేజార్చుకున్నాయని కూడా విమర్శించారు. అయితే 2015-16లో బీజేపీ ఒక్క అస్సాం మినహా పలు రాష్ట్రాల్లో ఓడిపోయింది. కానీ తిరిగి పుంజుకునేందుకు ప్రతిపక్షాలు దానికి అవకాశం ఇచ్చాయి. మరోవైపు నోట్ల రద్దు తర్వాత కూడా అలాంటి అవకాశమే ఉండింది. అయితే 2018లో ఆ పార్టీ గుజరాత్లో దాదాపు ఓడిపోయే స్థితికే వచ్చింది. మరి 2020లో కోవిడ్ సమయంలో ప్రజల్లో మోదీకి ఉన్నటువంటి ఆమోదం దిగజారింది. ఈ సందర్భంలో ప్రతిపక్ష నేతలు ఇళ్లలో కూర్చొని తిరిగి పుంజుకునేందుకు ఆయనకు అవకాశం ఇచ్చారు అని కూడా ప్రశాంత్ కిషోర్ కొంత ఆయన స్టైల్లో విశ్లేషణ చెప్పారు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కొంత రాహుల్ని రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకుంటూ చేసినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు రాహుల్ టార్గెట్ చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది, తీవ్ర దుమారాన్ని కూడా లేపుతుంది. మరి పార్లమెంట్ ఎన్నికల నాటికి నిజంగా ప్రశాంత్ కిషోర్ జోస్యం ఫలిస్తుందా, లేకుంటే ఎట్లా ఉండే అవకాశాలు ఉన్నాయని మాత్రం మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.